ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ బీఆర్ఎస్ పార్టీ ఇంటింటి ప్రచారంతో దూసుకుపోతుంది. siddipet పట్టణంలో ఇరవై ఆరో వార్డులో BRS MP అభ్యర్థి వెంకట్రాంరెడ్డి తనయుడు భరద్వాజ్ రెడ్డి ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటామని ప్రజలు అంటున్నారని భరద్వాజ్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఫంక్షన్ హాల్ నిర్మించి ఒక్క రూపాయికే ప్రజలకు ఫంక్షన్ హాల్ అందుబాటులోకి తేనున్నట్లు తెలిపారు. కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో ట్వంటీ సిక్స్త్ వార్డ్ ప్రవీణ్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది ఒకటే కాకుండా మనం ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ వార్డులు కూడా కవర్ చేసినాం. అయితే ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుంది. ఒక్కొక్కళ్ళు అయితే ప్రజల దగ్గరికి వెళ్తే మాకు చెప్పక్కర్లేదు అనే ఒకటే మాట అని బీఆర్ఎస్ పార్టీని మేము మళ్ళీ గెలిపించుకుంటామని అంటున్నారు. అయితే ప్రజలందరికీ ఒకటే విన్నపం, మీరు ముగ్గురు అభ్యర్థులని వాళ్ళ గుణగణాలని పరిశీలించండి. మీ ఇంట్లో మీ ఇంటి దగ్గర వాళ్ళందరి గురించి చర్చలు చేయండి. ఒకళ్ళేమో టెన్త్ క్లాస్ కూడా పాస్ కాని అభ్యర్థి కాంగ్రెస్ నుంచి నిల్చుంటున్నారు. వాళ్ళు మా వాళ్ళ కులాన్ని అర్థం అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు. చేసి రాజకీయాల్ని ఓటు అడుగుతూ ఓటు అడిగే సందర్భం ఉంది. అదొకటే కాకుండా బీజేపీ పార్టీ ఇప్పుడు ఎవరైతే అభ్యర్థి ఉన్నారో దుబ్బాకలో యాభై కాదు వంద హామీలు ఇచ్చుకుంటూ ప్రజలందరినీ మభ్యపెట్టేస్తే ప్రజలు చాలా తెలివిగా బుద్ధి చెప్పి యాభై నాలుగు మేలు.